Good morning aspirants. Ashok Nagar ఆవేశం తెలంగాణ స్టేట్ మొత్తం ప్రతిధ్వనించింది అని చెప్పొచ్చు. Group two examination examination కోసం సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల పోరాటం ఫలించింది. T S P S C Telangana State Public Service Commission group two examination వాయిదా పడింది. డిసెంబర్కు వాయిదా వేయడం జరిగింది. group two అభ్యర్థుల ఆవేశం, ఆవేదన, ఆక్రందన, శక్తి కొద్దీ పోరాడిన ఫలితం కారణంగా ప్రభుత్వంపై ఒత్తిడి పెరగడం, group two exam వాయిదా వేయడం చకచకా జరిగిపోయాయి. సో ముందుగా రాష్ట్ర ప్రభుత్వానికి మన కృతజ్ఞతలు తెలియచేద్దాం. డిఎస్సి ఎగ్జామ్ కంప్లీట్ అయిన వెంటనే వితిన్ టూ త్రీ డేస్లోనే group two exam రాయడం ఎవరికైనా మానసికంగా చాలా ఇబ్బందే. ప్రిపరేషన్ కొనసాగించడం కూడా చాలా కష్టమైన ప్రక్రియ. సో మొత్తానికి ప్రభుత్వం డిసెంబర్కు group two ఎగ్జామినేషన్ వాయిదా వేయడం జరిగింది. సంతోషమేనా అంటే పూర్తి సంతోషం కాదు. కారణం ఏంటంటే, ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే పోస్టులు పెంచి ప్రిపరేషన్కు తగిన సమయాన్ని ఇస్తూ వాయిదా వేయాలనేదే ప్రధానమైన డిమాండ్. ఇప్పటికీ కేవలం ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే సంతోషం. త్వరలోనే పోస్టులు పెంచుతున్నట్లు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మరో శుభవార్తను చెబుతుందని కోరుకుందాం. పోస్టులు పెంచి ప్రిపరేషన్కు కావాల్సిన సమయం ఇచ్చినప్పుడే మనకు హండ్రెడ్ పర్సెంట్ సంతోషం అనేది కలుగుతుంది. సో ఇప్పటికైతే డిసెంబర్కు group two ఎగ్జామినేషన్ వాయిదా వేయడం జరిగింది. ఇంకా ఫోర్ అండ్ హాఫ్ మంత్స్ దాకా మనకు సమయం ఉంది. ఇప్పటి వరకు పొడిపొడిగా ప్రిపరేషన్ చేసిన వాళ్ళు ఇప్పటి నుంచి అయినా సరే సీరియస్గా తమ ప్రిపరేషన్ మొదలు పెట్టండి. స్టిల్ ఇప్పటికీ నాలుగున్నర నెలల సమయం మనకుందన్నమాట. సక్సెస్ సాధించడానికి ఈ సమయం ఖచ్చితంగా సరిపోతుంది. ఇది తెలంగాణ group two సిలబస్. ఈ నాలుగున్నర నెలల్లో ఖచ్చితంగా ఈ సిలబస్ మొత్తాన్ని ఇన్డెప్త్గా one or two times repetition ఖచ్చితంగా చేయొచ్చు అనమాట. త్వరలోనే పోస్టులు పెంచుతారని కోరుకుందాం. అందరికీ all the best. Thank you very much for watching this video.